జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఈరోజు ప్రచారంలో భాగంగా దుర్గాడు రావడం జరిగింది ఐదు సంవత్సరాలు కనపడిన వ్యక్తిగ్రంగా ఐదు సంవత్సరాల్లో దుర్గాడి గ్రామం ఎప్పుడన్నా వచ్చిందా రాలేదన్న వాళ్ళందరూ కూడా చేతిలో రేపునే రాలేదు ఆవిడ రేపు కూడా రాదు ఏ ముప్పై రోజులే ఆవిడ తిరుగుతా ఉంది అది అర్థం చేసుకోవాలి మీ అందరినీ కోరుతా ఉన్నా మన సీటు తెలుగుదేశం పార్టీదే సాక్షాత్ పవన్ కళ్యాణ్ గారు అడగడం వల్ల చంద్రబాబు నాయుడు గారు జరిగింది పొత్తులో భాగంగా మరి సహకరించాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అడగడం దానికి నేను ఒప్పుకోవడం రేపు ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా నేను మీ ముందుంటాను మీ కష్టం తీరుస్తాను మరి అదే పద్ధతి మీద చంద్రబాబు నాయుడు గారిని కూడా అడగడం మరి ఆ విధంగా కార్యకర్తలు ప్రజల్ని అని చెప్పి ఆయన కూడా తెలియజేయడం మరి పవన్ కి చంద్రబాబు నాయుడు గారికి నేను మాటిచ్చా అని దుర్గాడ తెలుగుదేశం పార్టీ కుటుంబం చంద్రబాబు అభిమా అభిమానులు వర్మాభిమానులు అందరూ కూడా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి నూటికి నూరు శాతం ఓటు ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి మీ అందరినీ పేరు పేరున కోరుకుంటున్నాం మన తెలుగుదేశం ఓటు జనసేన పవన్ కి ఏడావా లేదా చేతి పేపర్ని అందరూ కూడా గ్లాస్ గుర్తుకు వేయాలి అది కూడా సీరియల్ నెంబర్ నాలుగు అలాగే ఎంపీ ఎమ్మెల్యే రెండు కోట్లు కూడా అటే వేయాలి నేను ఏమంటున్నానంటే భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరినీ పేరు పేరున కోరుకుంటూ చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి ప్రజల అందరికీ గ్రామంలో నామాదుగా కూడా చెప్పమని తెలియజేశారు ఆ చేత మీరు అందరూ కూడా భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ